హాయ్ అండి, good morning. Welcome to Ramalaxmi Lali pooji YouTube ఛానల్కి స్వాగతం. నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా అమ్మాయి అయితే ఆడుకుంటుంది, చిన్న అమ్మాయి. పెద్ద అమ్మాయి అయితే ఇంకా పడుకొని లేగలేదు. హాయ్ చెప్పు, ఇలా చెప్పు, హాయ్ చెప్పు. నేనైతే వంట స్టార్ట్ చేస్తానండి. 5:30కు లెగిసాను పడుకొని. టైం అయితే 6 అయింది. ఒక పక్క బియ్యం కడిగి పెట్టాను, మరో పక్క రసం మరుగుతుంది. కూర అయితే బఠానీ బంగాళదుంప వండుదామని రాత్రి బఠానీ నానబెట్టాను. బఠానీ బంగాళదుంప వండుతాను, రసానికి రెడీగా ఉంచుకున్నాను. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. మా చిన్నమ్మాయి అయితే పెద్ద అమ్మాయిని లేపేస్తుందండి. టైం అయితే పావు తక్కువ ఏడు. ఏ పడిపోతావు, అక్కని లేపు లేపు, ఇలా కాయలు వెళ్ళి పడిపోద్ది, పట్టుకో. అటింగ అటింగ అటింగ్ పట్టుకెళ్ళు. అటు తీయి అటు తీయి. కూర అయితే ఉడుకుతుందండి. బఠానీ కడతా కొద్దిగా లేట్ అవుతుంది. టైం అయితే 8 అయ్యిందండి. మా లల్లి అయితే అన్నం తింటుంది, అదే పెరుగన్నం. ఆటో అయితే 8:30కి వస్తుంది. ఈలోపు నేను క్యారేజ్ కట్ట కట్టేశాను, బ్రేక్ బాక్స్ పెట్టేశాను. మా పూజమ్మ కూడా రెడీ అయిపోయింది. బిచ్చు తింటుంది, బిచ్చు. పెద్దమ్మాయి వెళ్ళిపోతే చిన్నమ్మాయి నిద్ర చేసేస్తుంది. ఉయ్యాలు రెడీ చేస్తాను, ఉయ్యాల్లో పడుకోవడం అలవాటు. పూజీ అక్కడికి అచి దా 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 పడిపోతావు. మా పూజమ్మ కూడా పెరుగన్నం తినిచ్చింది. అమ్మో నా పని అంతా అయిపోయిందండి. స్నానం కూడా చేసేసి దీపం పెట్టేసాను, చూపిస్తాను. చిన్నమ్మాయి అయితే పడుకుంది, పెద్దమ్మాయి స్కూల్కి వెళ్ళిపోయింది, మా వారు డ్యూటీకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత పని అంతా చేసుకొని దీపం అయితే పెట్టేశాను. కుళాయి ఇప్పుడే వచ్చింది, నీళ్ళు పట్టాలి. ఇన్ని రోజులు వర్షం అయితే పడ్డదండి, ఈరోజు ఎండ కాస్తుంది. బట్టలన్నీ మేడ మీద ఆరేసాను. వాతావరణం అయితే బాగుంది. ఇదైతే రైసు, రసము, కూర అన్నీ తోమేశాను గిన్నెలు, ఇంకేటి లేదు పని. కొళాయి వచ్చింది, నీళ్ళు పట్టేసి మా చిన్నమ్మాయి లెగిస్తే తనని ఆడించడమే. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. హాయ్ అండి, వీడియో అయితే తీయడం మర్చిపోయానండి. సాయంత్రం వచ్చిన తర్వాత లల్లి వచ్చి అప్పుడు 2-3 గంటలు అయిపోతుంది.
చూడండి,
టైం అయితే 7:15 అయింది. నేనైతే వంట చేస్తున్నాను. ఇది రైస్ మార్చాను, బీన్స్ కర్రీ వండుతున్నాను, మరో పక్క పాలు. నేను ఎత్తుకుంటాను.
చిన్ని సీరియల్ వస్తుంది.
మా భోజనం అయితే అయిపోయిందండి. భోజనం అయిపోయాక గిన్నెలు కూడా తోమేశాను, మొత్తం అంతా శుభ్రం చేసేసుకున్నాను.
అదా 100.
మా వారు డ్యూటీ నుంచి వచ్చారు, భోజనం చేసుకున్నారు. ఇంతటితో మా వీడియో ఎండ్ చేస్తున్నాము. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. టైం అయితే పావు తక్కువ 10 అయింది. Bye bye.